వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
అనేది రెండు వేల ఇరవై రెండులో అంటే రెండు సంవత్సరాల క్రితం ఈ జగన్మోహన్ రెడ్డి ఒకటి ప్రతిపాదించాడు. అసలు జగన్మోహన్ రెడ్డి ఏది చేసినా కానీ వాళ్ళ పార్టీ వాళ్ళకి అతనికి మేలు కలిగేదే చేస్తాడు, జనాలను ఇబ్బంది పెట్టేదే చేస్తాడు. అంతా మీ అందరికీ తెలిసిన విషయం. ఈ చట్టం చాలా భయంకరమైన చట్టం. ఈ చట్టం యొక్క విషయం ఒక్కటి పాయింట్ నేను చెప్పి మిగిలినంతా కూడా వీళ్ళు చెప్తుంటారు, లాయర్ గారు వీళ్ళు చెప్తారు. ఒక పాయింట్ ఏంటంటే, నాగేశ్వరరావు గారికి ఓ రెండు ఎకరాల పొలం ఉంది, ఒక ఐదు ఎకరాల పొలం ఉంది ఒక చోట. ఆయన పిల్లల దగ్గరికి అమెరికా వెళ్ళాడు రెండు సంవత్సరాలు, ఏదో పొలం సుబాబులు వేసాడు, పట్టించుకోలేదు. ఈ లోపల ఆ పొలానికి నేనే నాది పొలం అని అప్పిలేట్ ఆఫీసర్ దగ్గర ఒక అప్లై ఒక లెటర్ అప్లై చేస్తే, ఒక కంప్లైంట్ చేస్తే సరిపోతుంది, ఇంకేం చేయక్కర్లా. సర్వే నెంబర్ నేను తీసుకొని ఆ సర్వే నెంబరు నాది, నాగేశ్వరరావుది కాదని నేను అప్లై చేస్తే రెండు సంవత్సరాల తర్వాత నాగేశ్వరరావు గారు వచ్చేప్పటికల్లా ఆ పొలం నాదై ఉంటుంది, సర్వ హక్కులు నాయై ఉంటాయి. నాగేశ్వరరావు గారు రిజిస్టర్ చేయక్కర్లేదు, నాగేశ్వరరావు గారు డబ్బులు కట్టక్కర్లేదు, నేను ఏమి చేయక్కర్లా. ఈ అప్లేట్ ఆఫీసర్ అనే అతను నా పేరును ఆల్రెడీ ట్రాన్స్ఫర్ చేసి వన్ బి అన్నీ కూడా నా పేరును ఉంటే నేను వేరే వాళ్ళకి అమ్మేసేలాగా చేస్తాడు. అంటే రెండు సంవత్సరాలు పట్టించుకోకపోతే మన పొలాలు మొత్తం అని లాగేసుకుంటారు. ఎంత దారుణం అండి ఇది అసలు. మనం ప్రతిరోజు వెళ్ళి ప్రతి నెలకి వెళ్ళి మనం చూసుకుంటామా? చూసుకోలేం కదా. ఇట్లాంటి దారుణమైన చట్టాలు ఉన్నాయి దీంట్లో, దారుణమైన విషయాలు ఉన్నాయి దీంట్లో. కాబట్టి ప్రతి రైతుకు కూడాను ఇప్పుడు పొలాలకి వెళ్తారు, వస్తారు, సాయంత్రానికల్లా మనమేం మన పొలం ఏమైనా పెండింగ్లో పడదా లేకపోతే ఎవరి కింద ఉందా అనేది మనం ఏం వెతుక్కోం కదా, వెతుక్కోం కదా. ఏదో లోన్ అప్పుడో లేకపోతే అమ్మేటప్పుడు అమ్మాయి పెళ్లికి రిజిస్టర్ చేసేటప్పుడు చూస్తాం, ఏ నాలుగైదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలకు. కానీ ఈ చట్టం వచ్చిన తర్వాత రేపు ఆల్రెడీ ఇరవై రెండులో చేశాడు.